నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
శృతి.
శృతి, ఎందుకు కట్టించుకున్నాడు 750 నీ చేత?
టెక్స్ట్ బుక్స్ ఇవ్వాలి అన్నారు. 2 ఇచ్చాను, 3 లేవు. డబ్బులు కట్టాలి అన్నారు.
ఎవరు?
మామూలుగా ఒక మేడం ఉంది, కానీ ఎంత కట్టాలో తెలియదు. మామూలుగా ఎగ్జాంపుల్గా 1200 అని చెప్పింది, తెచ్చాను. ఇంకా మిగతా 3 లేవని అర్జీ సంతకం పెట్టించుకోవడానికి పోతే టెక్స్ట్ బుక్స్ ఇచ్చారా అని అడిగాడు సారు, Principal sir.
ఎవరు? ఏ sir?
Text books ఇవ్వాలి అన్నారు. 2 ఇచ్చాను సార్, 3 ఇవ్వలేదు అన్న. అందుకు డబ్బులు కట్టాలి అన్నాడు. నేను కూడా సరే సార్ అన్న. నేను చిన్నగా.
ఎంత కట్టా ఇప్పుడు?
750 కట్టాను.
స్లిప్ ఇచ్చారా? రిసిప్ట్ ఇచ్చారా? రిసిప్ట్ ఇచ్చారా?
రిసిప్ట్ అంటే
అంటే 750 కట్టినట్టు రిసిప్ట్ ఇచ్చారా?
ఇవ్వలేదు.
ఎవరికి ఇచ్చా? సార్కే ఇచ్చా 750?
750 సార్కే ఇచ్చాను.
ఏం పేరు ఆయన పేరు?
నాగులు అని.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.